హలో అండి, అందరైతే ఏం breakfast చేసుకుంటున్నారో? నేనైతే ఈరోజు ఇడ్లీ చేశానండి. చాలా చాలా సాఫ్ట్గా వచ్చినాయి, తర్వాత చాలా స్మూత్గా ఉన్నాయి చూడండి ఇలాగనమాట. ఉద్ది బ్యాళ్ళలోకి అటుకులు కూడా వేసి నానబెట్టానండి. ఇలా వేసామంటే ఇడ్లీలు చాలా స్మూత్గా ఉంటాయి. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. మధ్య మధ్యలో అటుకులు అయితే కనిపిస్తున్నాయి చూడండి ఇలాగనమాట. పక్కనైతే ఇడ్లీ రవ్వ నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వకి కాల్ గ్లాస్ వరకు ఉద్దిబ్యాళ్ళు తీసుకున్నానండి. ఒక 5 స్పూన్ల వరకు అటుకులు అయితే వేసానండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఓవర్ నైట్ పెట్టేసామంటే పర్ఫెక్ట్ అయిన ఇడ్లీ పిండి అయితే తయారవుతుందండి. ఇంకా మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే మొదలు పెడతాను కాబట్టి చేసేకి ఇల్లంతా చూడండి ఏ విధంగా క్లీన్ చేసుకున్నానో అది కూడా చూపిస్తున్నాను ఇక్కడ. గడపంతా నీట్గా పసుపు అయితే పూసేసుకొని చూడండి ఈ విధంగా అందమైన ముగ్గులతో మా ఇంటి ముందంతా అలంకరణ చేసుకున్నాను. ఎంత ఎండ వస్తుందంటే ఈ టైంకే అర్లీ మార్నింగ్ ఇంకా breakfast కూడా చేయలేదు నేను, ఇంత ఎండ వస్తుంది. ఇంకా లోపలంతా కూడా చూడండి నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. ఇల్లు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది చూడండి ఈ విధంగా. ఎక్కడి వస్తువులు అక్కడైతే సర్దేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది కదండి. ఇంక ఇదంతా సర్ది తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవడానికి, మాపింగ్ చేసుకోవడానికి అట్లీస్ట్ నాకు 1 అవర్ టైం అయితే పడుతుందండి. ఇంట్లో కిచెన్ కూడా చూడండి ఇలా ఉంటుందన్నమాట అర్లీ మార్నింగే. నైటే యాక్చువల్గా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకుంటాను. అర్లీ మార్నింగ్ అయితే నీట్గా ఇంకా చూడండి ఈ విధంగా ఎక్కడి వస్తువులు అక్కడ సర్దేసుకొని కిచెన్ అంతా చాలా నీట్గా పెట్టుకుంటానండి. డిష్ వాషర్ కూడా చూడండి కిచెన్లోనే అరేంజ్ చేసుకున్నాను. కిచెన్ నీట్గా పెట్టుకుంటే బొద్దింకలు, చీమలు ఇలాంటివన్నీ రావండి. ఇక ఈరోజు breakfast అయితే ఇడ్లీ చేస్తున్నానండి. ఇదండి తగినంత ఉప్పు, తర్వాత సోడా పొడి, ఈ రెండింటిని వేసేసుకున్న తర్వాత నీట్గా ఒక్కసారి కలిపేసుకుంటే పర్ఫెక్ట్గా అందులోకైతే ఉప్పు సోడా పొడి అయితే కలుస్తుంది కదండి. ఇంకా ఇడ్లీ రవ్వ ఏ విధంగా పొంగిందో చూపిస్తున్నా చూడండి. ఇలాగ ఉందనుకో ఇడ్లీలు అయితే చాలా స్పాంజ్ లాగా వస్తాయండి. ఉద్దిబ్యాళ్ళలోకి కొద్దిగా అటుకులు వేసేసి బాగా నానబెట్టేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్నామంటే దూది లాంటి ఇడ్లీలు అయితే చేసుకోవచ్చండి. మాకు తాడిపత్రి అనంతపూర్ సైడ్ అయితే ఇడ్లీ రవ్వ దొరుకుతుందండి. నేను ఎక్కువసార్లు తిరుపతికి పోయినప్పుడు ఇడ్లీ తింటాను కదా, అది దోశ పిండిలాగా ఉండి ఇడ్లీలు వేస్తారనమాట. బియ్యం పిండితో వేస్తారంట అవి. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకా మేము ఇక్కడ చేసుకున్న ఇడ్లీలు రవ్వ రవ్వగా చాలా బాగుంటాయి అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. నాకెందుకో ఈ ఇడ్లీలు అంటేనే చాలా చాలా ఇష్టము. ఇంకా ప్లేట్స్ అన్నిటికీ ఆయిల్ అప్లై చేయకుండా అలాగనే వేసామంటే ఇడ్లీలన్నీ ఎక్కువగా అతుక్కొని పోతుందన్నమాట పిండి. అందుకనే ఆయిల్ని ఫస్ట్ అప్లై చేసుకుంటే చాలా త్వరగా అయితే ఇడ్లీలు రౌండ్గా బాగా ఊడొస్తాయండి. ఇదండి ఈ విధంగా అంతటిని ఫిల్ చేసేసిన తర్వాత ఇంకా ఇడ్లీ కుక్కర్లో కూడా వాటర్ అయితే ఎక్కువ వేసుకోకూడదండి. మరీ ఎక్కువ వేసేసామంటే అంతా పొంగిపోతుంది కదా, అందుకనే ఒక గ్లాస్ వరకు మాత్రమే వాటర్ని అయితే వేస్తాను నేను. మా ఇంట్లో ఎన్ని ఇడ్లీలు తింటామో అన్ని ఈ ప్లేట్స్లోకి అయితే నింపేసి మిగిలిన పిండిని అయితే ఇంకా మరుసటి రోజు ఇడ్లీలు వేసుకుంటానండి నేను.
ఇంకా ఇడ్లీ స్టాండ్ని అయితే చూడండి, ఇక్కడ ఇడ్లీ పాత్రలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 13 మినిట్స్ పెట్టానంటే పర్ఫెక్ట్ అయినటువంటి ఇడ్లీలు అయితే రెడీ అవుతాయండి. మీరు కూడా నాలాగానే ఇడ్లీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటారా? ఈ కాంబినేషన్తోనే ప్రిపేర్ చేసుకుంటారా? ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇడ్లీ తర్వాత వచ్చేసి చెనక్కాయ చట్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. పర్ఫెక్ట్ అయిన ఇడ్లీలు అయితే తయారయ్యాయండి. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. చూడండి ఇలాగా ఇదండి, ఇలాగ స్మూత్గా ఉన్నాయన్నమాట. దీంట్లోకి కాంబినేషన్గా చెనక్కాయ చట్నీ అయితే చేస్తున్నానండి. చెనక్కాయ విత్తనాలు ఎప్పుడు వేయించినా కూడా కొద్దిగా ఎక్కువ క్వాంటిటీనే వేయిస్తానండి. ఎందుకంటే ఇలా వేయించుకున్నానంటే కొద్దిగా ఇప్పుడు చట్నీకి యూస్ చేసుకున్న చెనక్కాయ పొడి కానీ అలాగనమాట కొన్ని పక్కకు తీసి పెట్టేసుకుంటాను. ఇంకా ఇలా చేయడం వల్ల నాకైతే టైం సేవ్ అవుతుందండి. నేను ఇంకా వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఇంట్లో ఫాలో అవుతూ ఉంటాను. చెనక్కాయ విత్తనాలన్నీ బాగా వేగిన తర్వాత చూడండి ఈ విధంగా బాగా చల్లారనిచ్చేసి ఈ కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేయిస్తున్నానండి. చాలా సింపుల్గా చట్నీ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి పచ్చిమిర్చి ఇలా వేయించేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే చూడండి ఎన్ని పల్లీలు తీసుకుంటున్నానంటే ఇదండి ఇంత క్వాంటిటీ పల్లీలను అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నా. ఇంకా మిగిలినవన్నీ గాజు సీసాలకి ట్రాన్స్ఫర్ చేసి టైట్గా మూత పెట్టేస్తానండి. నాకు కావాల్సినప్పుడు యూస్ చేసుకుంటాను. ఇదండి ఈ విధంగా చెనక్కాయ విత్తనాలు, ఆ తర్వాత వేయించినటువంటి పచ్చిమిర్చి. ఇంకా ఎప్పుడు వేసినా రాళ్ళ ఉప్పునే ఎక్కువ శాతం యూజ్ చేస్తానండి ఇంట్లో. చింతపండుని చూడండి ఇంత క్వాంటిటీ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా అంతటిని అందులోకి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయినటువంటి చెనక్కాయ చట్నీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా ఈ చట్నీకి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు కొద్దిగా వేసాను. తర్వాత ఎండుమిర్చి చూడండి, ఎండుమిర్చి వేసిన తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను చూడండి. ఇది వేసానంటే మంటలు అయితే బాగా వచ్చేస్తాయి. ఇదండి కొద్దిగా వేగుతూనే ఇందులోకి అయితే వేసేస్తాను. చాలా టేస్టీగా అవుతుందండి. ఈ విధంగా అయితే సింపుల్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇడ్లీలన్నీ రెడీ అయినాయి కాబట్టి ఈ చట్నీ కాంబినేషన్తో సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలన్నీ కూడా ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నాను మా హస్బెండ్కి. ఇంకా ఇడ్లీ చట్నీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా స్మూత్గా ఉంటాయండి నేను ఇంట్లో చేసేటువంటి ఇడ్లీలు. రోజు ఇలాగా సింపుల్గా టిఫిన్ చేసేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్తున్నానండి. 5th class ఇంటర్లో ఫెయిల్ అయినటువంటి అమ్మాయిలకైతే మా స్కూల్లో క్లాసెస్ జరుగుతున్నాయండి. సో నా సబ్జెక్ట్లో కూడా ఒక అమ్మాయి అయితే ఫెయిల్ అయిందండి. అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత చదివించాల వాళ్ళని. అందుకని ఈ విధంగా సింపుల్గా టిఫిన్ చేసేసి ఆఫ్టర్నూన్కి అయితే చింతాకు పప్పు చేశానండి. ఇంకా బాక్స్ అయితే తీసుకెళ్తాను కాబట్టి ఆ రెసిపీని కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. ఇదండి ఇడ్లీలన్నీ మా హస్బెండ్కి పెట్టి నేను కూడా తినేస్తున్నాను. ఇదండి ఈ విధంగా చట్నీని అయితే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఇక్కడ.
ఇడ్లీలు ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా రావాలంటే ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వకి కాల్ గ్లాస్ వరకు ఉద్దిబ్యాలు వేసిన తర్వాత అందులోకి అటుకులు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలాగ చాలా స్మూత్గా ఉండేటువంటి ఇడ్లీలు అయితే తయారవుతాయండి. ఆఫ్టర్నూన్ లంచ్ కోసము చింతాకు పప్పు అయితే చేశానండి. చింతాకు పప్పు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఈ సీజన్లో మార్కెట్లో చాలా ఎక్కువగానే దొరుకుతూ ఉందండి. అంతటినీ తీసుకొచ్చిన తర్వాత నైటే ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. అందులోకి ఆనియను, తెల్లగడ్డ ఉంటుంది కదండి, అది కూడా కొద్దిగా వేస్తున్నాను. టమోటాలు అయితే ఒక 2 అనమాట. అంతటిని అందులోకి వేసిన తర్వాత చింతాకును కూడా వేసేస్తున్నాను. చింతాకు పప్పులోకి పచ్చిమిర్చి అయితే వేయనండి, కారం పొడి అయితే వేస్తున్నాను. పసుపును కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసుకున్న తర్వాత ఇందులోకి అయితే వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఒక 5 విజిల్లకైతే పప్పు అయితే ఉడుకుతుందండి. దాంట్లోకి పోపు అయితే వేస్తున్నాను. ఇక్కడ అంతటిని బాగా రామేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇదండి, ఈ విధంగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పప్పు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.